హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే బాబు CHIKEN BIRYANI అడిగాడండి, అందుకని నేను చికెన్ తెప్పించేసుకున్నాను. ఇదైతే 1 కేజీ చికెన్ అయితే తెప్పించేసుకున్నాను. అందులో చిన్నవి లెగ్ పీసెస్ ఒక 3 పెట్టేసుకున్నాను. వాటికి నీట్గా కాట్లు కూడా పెట్టించేసుకున్నానండి. మనం వేసే మసాలా అంతా ఉండాలి కదా, వాటికి బాగా పట్టాలనేసి. దీంట్లో నేను లెమన్ జ్యూస్ కొద్దిగా వేసుకొని, 1 లెమన్ జ్యూస్ వేసుకొని ఉప్పు వేసి బాగా క్లీన్ చేసి కడిగేసుకున్నాను 1కి 2 సార్లు. ఆ నీచు స్మెల్ అంతా పోవాలి కదండి, బ్యాడ్ స్మెల్, అందుకనేసి నీట్గా కడిగేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు పెరుగు వేసానండి. గడ్డ పెరుగు వేసి తగినంత ఉప్పు వేసుకొని చిల్లీ పౌడర్స్ అయితే వేస్తున్నాను. కేజీ చికెన్కి 2.5 చిల్లీ పౌడర్ వేసానండి. అలాగే ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నాను, 3 వేసుకుంటున్నాను, 3 స్పూన్స్ వరకు. కొద్దిగా పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం వేసిన పౌడర్స్ అంతా కూడా ముక్కలకి బాగా పట్టాలన్నమాట. ఒక 5 మినిట్స్ వరకు నీట్గా కలుపుతూ ఉన్నామంటే బాగా మిక్స్ అయిపోతుంది, ముక్కలకంతా బాగా ఊరుతుంది. చూసారా, ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక లెగ్ పీస్ తీసుకొని గెరిట్లాగా దాన్ని యూజ్ చేసుకుంటున్నాను కలపటానికి. చూడండి, లెగ్ పీస్తోని ఏదో గరిటెతో తిప్పినట్టు తిప్పేసుకుంటున్నా ముక్కలంతా కూడా. ఒక 5 మినిట్స్ వరకు నీట్గా కలుపుకున్నామంటే కానీ బాగా పడుతుందండి, ముక్కలకి మనం వేసిందంతా పడుతుంది. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా ఉంచేసుకున్నామంటే బాగా పీల్చుకుంటుంది మసాలాదంతా కూడా. ఇందులో మనం మసాలా పౌడర్ వేయలేదండి, ఓన్లీ మిర్చి పౌడర్, ధనియా పౌడర్, తగినంత ఉప్పు, పసుపు, పెరుగు వేసాము. ఇలా బాగా వేసుకొని తిప్పేసుకోవాలి. నీట్గా మిక్స్ అవుతుంది కదా. ఈ విధంగా ఒక 5 మినిట్స్ వరకు పెట్టేసుకొని కలుపుకునేసి నీట్గా అలా సర్దినట్లు పెట్టేసుకుందాము. వేసిన పౌడర్స్ అంతా పడుతుందండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ప్లేట్ పెట్టి పక్కకు పెట్టేసుకుందాం. ఈరోజైతే బాబు అడిగాడండి, వాళ్ళ ఫ్రెండ్ వస్తాడని చెప్పి CHIKEN BIRYANI చేయమని చెప్పాడు. సరే అని చెప్పి తెప్పించాను. కొంచెం డాబా స్టైల్లో చేసుకుందాం. ఇప్పుడు ప్లేట్ పెట్టి పక్కన పెట్టేద్దాం. కావాల్సిన మసాలా చిన్న టమోటాస్ అండి, ఇవి 5 టమోటాలు తీసుకున్నాను. అలాగే పెద్ద ఆనియన్స్ 2, అల్లం ఒక 2 తెల్లగడ్డలు తీసుకున్నాను. ఇది నేను రెండింటికి వాడుతున్నానండి, మసాలా ఎంత అనకండి, సేర్వాకు కూడా ఇదే అన్నమాట. అలాగే దాల్చిన చెక్క, గసగసాలు, సోంపు, ఏలకలు, లవంగాలు వేసుకున్నాను. ఇప్పుడు వాటిని మిక్సీకి పట్టించేసుకుంటున్నాను. ముందుగా అయితే టమోటాలు వేసుకొని తర్వాత తెల్లగడ్డ పాయలన్నీ వేసుకున్నాను. ఇందులో నేను పొట్టు వలచలేదండి, ఇవి అలాగే వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది.
ఆనియన్స్, అల్లం, మనం తీసుకున్న గరం మసాలా మొత్తం ఇందులోకి వేసుకుందాం. ఇది బిర్యానీకి అండ్ షేర్వాకి రెండిటికి అండి ఈ మసాలా అనేది. చూసారా, కొంచెం కచ్చాపచ్చాగా అయ్యాక పుదీనా వేసుకుంటున్నాను. మసాలాలోనే పుదీనా వేసి ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాం, గ్రైండ్ చేసుకుందాం. చూసారా, మంచిగా పేస్ట్ అయిపోయింది కదండి. హాఫ్ అన్ అవర్ అయిపోతుంది. ఇప్పుడు మనం బాండిల్ పెట్టేసుకుందాము. బిర్యానీ గిన్నె పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఒక 2 బిర్యానీ ఆకులు, ఆయిల్ లైట్గా అలా హీట్ అయ్యాక ఒక 2 బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క కొంచెం, అలాగే బిర్యానీ మొగ్గ ఒక 2, ఒక 4-5 లవంగాలు, సోంపు కొద్దిగా వేసుకున్నానండి. అవి అలా కాగాక మనం మిక్సీ పట్టుకున్న పేస్టు సగం వరకు ఇందులోకి వేసుకుంటున్నాను. మిగతా కొంచెం షేర్వాకు వేసుకుంటాను. మసాలా అనేది బాగా వేగాలండి. కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా వేపుకుందాము. చాలా బాగుంటుంది. డాబా స్టైల్లో చేసుకుందాం మనమైతే బిర్యానీ. ఎలా అంటే చేశాక పొడి పొడిగా ఉండాలన్నమాట. ఇంట్లో చేసిందిలా అస్సలు ఉండదు, డాబా నుంచి తెప్పించుకున్నట్లే ఉంటుంది. చూసారా, కలర్ చేంజ్ అవుతుంది కదా మసాలా. బాగా వేపుకోవాలి. మనం అలాగే పెట్టినా మాడిపోతుందండి. బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నేను పుదీనా కొంచెం వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, కొద్దిగా పుదీనా ఆకు వేసుకొని మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాను. ఆకైతే స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా మసాలాలో పుదీనా వేసామంటే సూపర్ స్మెల్ ఉంటుంది. ఇది వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ తీసుకొచ్చి ఇందులోకి వేసుకుందాం. చూసారా, మంచిగా ఊరింది కదండి. మనం వేసినవన్నీ కూడా పొల్లంతా చికెన్కి బాగా పట్టింది. ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాము. ఒక 2 మినిట్స్ వరకు అలా కలుపుతూ కలుపుతూ ఉన్నామంటే బాగుంటుంది. మసాలా అంతా కూడా ముక్కలు పడుతుంది. మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నానండి నేను.
బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఒక 10 మినిట్స్ పాటు అలా ఉంచేద్దాం. 10 మినిట్స్ వరకు అలా పెట్టేసుకొని బియ్యం నానబెట్టేసుకుందాము. ఇక్కడైతే నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. 3 గ్లాసెస్ వరకు తీసుకుంటున్నాను, అంటే ముప్పావు కిలో అనమాట. ముప్పావు కిలో బాస్మతి రైస్ అయితే తీసుకొని ఒకటికి 2 సార్లు కడిగేసుకున్నాను. ఇదిగో చూడండి, కడిగి తీసుకొచ్చాను. ఇప్పుడు 3 గ్లాసెస్ రైస్కి 4.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. 1 గ్లాస్కి 1.5 గ్లాస్ లెక్కన 3 గ్లాస్కి 4.5 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. చూసారా, ముక్కలు ఒకసారి బాగా కలుపుకుందాము. ఉడుకుతుంది చూస్తున్నారు కదా. ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ ప్లేట్ పెట్టుకుందాం. ఇంకొక 5 మినిట్స్ వరకు అలా ప్లేట్ పెట్టి తీసేద్దాము. ఇప్పుడు చూడండి, ముక్క సగం వరకు 50% ఉడికిపోయింది కదండి. 50% వరకు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ ఇందులోకి వేసేసుకుందాం. వాటర్ కూడా కొలత పెట్టి వేసేసాం కదండి, అందుకని నేను ఇలాగే వేసేసుకుంటున్నాను. నెమ్మదిగా కలుపుకుందాము, ఎందుకంటే ఆల్రెడీ మనం రైస్ నానబెట్టుకున్నాం కదండి, విరక్కుంటా నీట్గా కలుపుకోవాలి. అటు ఇటు అనేసామంటే రైస్ విరిగిపోతుంది. నెమ్మదిగా కింద నుంచి అలా అలా అనుకోవాలన్నమాట. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుందాము. చూడండి, బాగా ఉడుకుతుంది కదా, బాయిల్ అవుతుంది. రైస్ అనేది కూడా దగ్గరకు వచ్చేసింది మనకి. ఒక్కసారి కింద నుంచి కుదుపుకుందాం అలా. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను, ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఒక్కసారి అలా తిప్పి ప్లేట్ పెట్టేసుకున్నామంటే రైస్ అనేది మనకి పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచేసుకుందాము. సిమ్లో పెట్టేసుకుంటున్నానండి ఇప్పుడైతే. చూసారా, రైస్ కరెక్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేశాక కాసేపు అలా పక్కకు ఉంచేద్దాము. రైస్ అనేది రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగొచ్చింది. ఇప్పుడు గరిటె తీసుకొని నెమ్మదిగా కలుపుకుందాము. చూసారా, పొడి పొడిగా వచ్చింది కదా. చెమ్మ మీద ఎలా ఉంది, కొంచెం చల్లారిందంటే మనకి హోటల్ స్టైల్లో వస్తుందన్నమాట, డాబా స్టైల్లో.
చాలా బాగుందండి. ముక్కలు కూడా మంచిగా ఉడికాయి. చుట్టూ కూడా నెమ్మదిగా కిందకి తీసి తిప్పుకుందాము. చూసారా, రైస్ అనేది ఎక్కడ కూడా మనకి ముద్దగా రాలేదు, పొడి పొడిగా వచ్చింది కదా. బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సేర్వా కూడా చేసుకుందాం. ఇందులోకి నెమ్మదిగా ఇలా తిప్పుకొని పక్కకు పెట్టేసుకుందాము. మనం తినేటప్పటికి బాగా చల్లారుతుంది, ఇంకా పొడి పొడిగా వస్తుంది. బిర్యానీ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ముక్క చూసారా, అలా అనంగానే తునిగిపోయింది, మెత్తగా ఉడికిపోయింది కదా బాగా. డాబా స్టైల్లో CHIKEN BIRYANI, అందులో కాంబినేషన్ చికెన్ సేర్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సేర్వా ప్రిపేర్ చేసుకుందాం. ఎలా చేశానో చూడండి. ముందుగా అయితే హాఫ్ కేజీ వరకు చికెన్ తీసేసుకున్నాను. ఇవంతా కొంచెం బోన్స్ అండి. మనం ఆల్రెడీ బిర్యానీలోకి మెత్తగా ఉన్నదంతా తీసేసుకున్నాం కదా. ఇది సేర్వాకి నేను కొంచెం బోన్స్ ఉన్నవన్నీ పక్కకు పెట్టేసుకున్నాను. హాఫ్ కేజీ వరకు ఉంటుంది. ఇది కూడా నీట్గా కడిగేసుకున్నాను. లెమను ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కడిగేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తగినంత పసుపు వేసుకొని ఒక 2 స్పూన్స్ మిర్చి పౌడర్ వేసుకొని, అలాగే 2 స్పూన్స్ వరకు ధనియా పౌడర్ వేసి హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటున్నానండి. మనకు గ్రేవీ అనేది బాగా రావాలి కదా, సేర్వా గ్రేవీ అనేది. పెరుగు వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఇది కూడా ఒక 5 మినిట్స్కి అండి. బాగా 5 మినిట్స్ వరకు మిక్స్ చేసామంటే మనం వేసినవన్నీ కూడా ముక్కలకు బాగా పడతాయి. చికెన్ బిర్యానీలోకి చికెన్ సేర్వా చాలా బాగుంటుంది కదండి. వీడియో ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇంతే కదండి, ఇందులో గారెలు కూడా చేశాను, ఆ వీడియో కూడా మీకు వస్తుంది. స్క్రిప్ట్ చేయకుండా చూడండి. గారెలు క్రిస్పీగా ఎలా రావాలో కూడా చెప్తా నేను. బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టేసుకుందాం. ఆల్రెడీ మనం మసాలా వేసాం కదండి, ఇది పక్కకు పెట్టి ఇదిగో చూడండి మసాలా. ఇప్పుడు బాండిల్ పెట్టేసుకుందాము. ఇది ఇందాక వేసిందే అండి మసాలా అది. ఇదిగో చూడండి, మంచిగా పేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు బాండిల్ పెట్టి ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకుంటాను. మీకు తెలుసు కదండి, నేను అన్నిట్లో ఆవాలు జీలకర్ర అనేది వేస్తాను. జీలకర్ర జీర్ణానికి మంచిది. ఇవి కొంచెం వేగాక తీసి పెట్టుకున్న మసాలా అంతా ఇందులోకి వేసుకుంటున్నాను.
షేర్వాకి తీసి పెట్టిన మసాలా ఇది. మసాలా బాగా వేగాలి. 2 డేస్ ముందు వీడియో అండి ఇది. టైం లేకుండా నేను సెండ్ చేయలేదు, ఈరోజు చేస్తున్నాను. మళ్ళీ సాటర్డే కదా, ఈరోజు సెండ్ చేసామని సాటర్డే చేసుకున్నారా చికెన్ అని మెసేజ్లు పెట్టద్దండి, కామెంట్స్. బాగా వేగింది కదా మసాలా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలు తీసుకొచ్చి ఇందులోకి వేసుకుందాం. బాగా కలుపుకుందాము మసాలా అంతా ముక్కలకు పట్టేట్టుగా. నీట్గా కలిపేసుకోవాలండి బాగా. వాటర్ అయితే ఇప్పుడు వేయకూడదు, మనకి చికెన్లోనే వాటర్ ఉంటుంది కదండి. వేగే కొద్దీ వాటర్ అనేది అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడే మనకి 50% వరకు కుక్ అయిపోతుంది చికెన్ ముక్కలు అనేది. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఒక 10 to 15 minutes ఇలా వదిలేద్దాము. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుందాం. చూసారా, మనం వాటర్ వేయలేదు, ముక్కలు 50% వరకు ఉడికిపోయింది. పైగా గ్రేవీ కూడా ఇందులోకి వచ్చేసింది చూసారా. అంటే అంత వాటర్ ఉంటుందండి చికెన్లో. బాగా మిక్స్ అయిపోయింది, వాటర్ అంతా వచ్చేసింది కదా. మళ్ళీ ఇప్పుడు కాసేపు ప్లేట్ పెట్టుకుందాం. ఇప్పుడు చూసారా, ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది, అంటే ముక్కలు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను వాటర్ వేస్తానండి కొద్దిగా, ఎందుకంటే మనకు సేర్వా కావాలి కదండి కొంచెం బిర్యానీ కలుపుకోవటానికి, సేర్వా కోసం కదా చేస్తున్నాము. ఇప్పుడు బాగా ఉడికింది, ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు ముక్కలు మునిగేంత వాటర్ వేసుకోవాలి. ముక్కలు మునిగేంత వాటర్ వేసుకొని మళ్ళీ ప్లేట్ పెట్టి ఒక 10 మినిట్స్ పాటు అలా పెట్టేసుకుందాము. మనకు అప్పుడు రెడీ అయిపోతుంది సేర్వా అనేది. ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకుందామండి. ఇదిగో చూడండి, బాగా ఉడికిపోయింది, సేర్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కరివేపాకు వేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ కట్టేసుకుందాం. మనకి CHIKEN BIRYANI రెడీగా ఉంది, అలాగే చికెన్ సేర్వా రెడీ అయిపోయింది. ఇందులోకి గారెలు ఉంటే బాగుంటుంది కదండి. ఇప్పుడు గారెలు కూడా చేసుకుందాము. అద్దుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది కదా. గారెలు ఎలా చేశానో చూడండి. గారెలండి, నేనైతే గారెలు నైట్ నానబెట్టేశాను. మార్నింగ్ లేచి పిండి వేసుకున్నాను. అంటే దాదాపు ఒక 7 అవర్స్ వరకు ఇవి నానుతూ ఉన్నింది, నైట్ అంతా నానాయి అనమాట. ఇప్పుడైతే పిండి కొట్టించేసుకున్నాను. ఇదిగో చూడండి, మిక్సీలో వేసుకున్నా. హాఫ్ కేజీ వరకు వేసానండి. బాగా గ్రైండ్ చేసుకున్నాను.
ఇప్పుడు ఇందులో సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకొని ఒక 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగో చూడండి, 2 ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసుకున్నాను. ముందుగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. తర్వాత కొత్తిమీర, కరివేపాకు 2 వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు వేసుకునేట్టుగా పుదీనా ఉన్నా కూడా వేసుకోవచ్చండి. నేనైతే కొత్తిమీర, కరివేపాకు వేసాను. పుదీనా వేసినా కూడా బాగుంటుంది టేస్ట్ అనేది. మొత్తం కూడా నీట్గా మిక్స్ చేసుకోవాలి, అంతా పిండిలో కలిసిపోవాలి. మీకు ఇక్కడ టిప్ కూడా చెప్తానండి, గారెలు క్రిస్పీగా రావాలంటే ఏం చేయాలి అన్నది. వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి, మీకు టిప్ కూడా తెలుస్తుంది. ఆల్రెడీ మన ఛానల్లో గారెలు క్రిస్పీగా రావటానికి ఎలా చేయాలి అనేది షార్ట్ కూడా తీసి పెట్టాను ఒకటి. ఇదిగో చూడండి, బాగా మెత్త కలిపేసుకున్నాను కదా. అంతా కూడా మనం వేసిన ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అంతా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ఒక 10 to 15 minutes వరకు పక్కకు పెట్టేసుకుందాము. బాగా నానిందంటే గారెలు బాగా వస్తాయి. ఒక 15 మినిట్స్ వరకు పక్కకు పెట్టేసుకుందాం. ఈలోపు మనం ఆయిల్ పెట్టేసుకుందాము. ఇదిగో చూడండి, నేను బాండిలు పెట్టి ఆయిల్ వేసుకున్నాను. మీరు గమనించినట్లయితే ఆల్రెడీ పెనంలో ఒక చిన్నపాటిది ఒకటి వేగుతూ ఉంది చూసారా. ఆయిల్ కాగిందా లేదా అని చెప్పి ఒక చిన్న ముక్క అలా వేసాను. ఇదిగో చూడండి, నేనైతే కవర్ పెట్టడం లాంటివి ఏం చేయలేదు, చేత్తోనే నొక్కి వేస్తున్నాను గారె. సింపుల్ అండి. గారెలు ఇలా వేసుకున్నాక లైట్ గోల్డెన్ కలర్కి వచ్చాక పక్కకు తీసి పెట్టేసుకోవాలి. మళ్ళీ సెకండ్ వాయి కూడా వేసుకొని అవి కూడా పక్కకు తీసి తీసినవన్నీ మళ్ళీ ఒకసారి వేసుకున్నామంటే మంచి రెడ్ కలర్లోకి వేగుతుంది, క్రిస్పీగా ఉంటుంది, కరకరలాడుతూ ఉంటుంది గారె అనేది. ఇదిగో చూడండి, నేనైతే అన్నీ కూడా చేత్తోనే వేసుకుంటున్నాను. నీట్గా కాగాయి కదండి, బాగా రెడ్ కలర్కి వచ్చేసాయి కదా. పక్కకు తీసేసుకొని సేమ్ అంతే అండి, మళ్ళీ అదే విధంగా వేసుకుంటున్నాను గారెలు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. చాలా సింపుల్ అండి గారెలు చేసుకోవడం అయితే. పిండి రెడీగా ఉన్నిందంటే 5 మినిట్స్లో మనకు గారెలు రెడీ అయిపోతాయి. పైగా క్రిస్పీగా చేసుకోవచ్చు, కరకరలాడుతూ ఉంటాయి. ఇదిగో చూడండి, గారెలు అనేటివి ఎంత కరకరలాడుతూ ఉన్నాయో. ఇలా అనంగానే అలా తునిగిపోయింది కదా, లోపలంతా బాగా ఉడికింది చూడండి. అలాగే పక్కన మా రాము కాసుకొని ఉన్నాడు, చికెన్ స్మెల్ చూసి ఎప్పుడెప్పుడు పెడతానా అని. నీ వీడియో అయితే నాకు పెట్టు అన్నట్టు ఉందన్నమాట. ఇదిగో చూడండి, CHIKEN BIRYANI రెడీగా ఉంది. ఇంకా చికెన్ సేర్వా రెడీగా ఉంది.
చూస్తున్నారు కదండి, సేర్వా కూడా సూపర్గా వచ్చింది. మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, అలాగే షేర్ కొట్టండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ సేర్వా రెడీగా ఉంది, వైట్ రైస్, ఇంకా మన కరకరలాడే గారెలు చూసారుగా, చాలా బాగా వచ్చాయండి. అందరికీ నచ్చింటుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చుంటే కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. కరకరలాడే గారెలు సూపర్ టేస్టీగా ఉంటాయి.